నుంచి కొంత
బట్ భారతీయ జనతా పార్టీ ఏపీలో ఎట్లా అయితే జనసేన తెలుగుదేశం పార్టీని ముందు పెట్టి భారతీయ జనతా పార్టీ వెనకాల ఉండి ఎట్లయితే మూడు ముక్కల ఆట లాంటి ఒక గేమ్ ఆడిందో, రాబోయే కాలంలో తెలంగాణలో కూడా అట్లాంటి పరిస్థితి రాబోతోంది. భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడు ముందు పెట్టి ఒక గేమ్ ప్లాన్ చేస్తున్నారు అన్నది కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచే వినిపిస్తున్నటువంటి మాట.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనేది మోసపూరితమైనటువంటి పార్టీ. అది ఎక్కడైనా చేస్తుంది, భారతదేశ వ్యాప్తంగా అదే జరుగుతుంది. అక్కడ రైతులకు వ్యతిరేకంగా కొన్ని విషయాలు, తర్వాత మణిపూర్ అల్లర్ల విషయంలో కానీ ఇట్లా చాలా విషయాల్లో ఈ కుట్రపూరితమైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. అది ఆంధ్రప్రదేశ్లో కూడా సక్సెస్ అయింది. కానీ తెలంగాణ రాష్ట్రం అనేది ఒక చైతన్యవంతమైనటువంటిది, ఎన్నో పోరాటాలు చూసినటువంటిది, ఎదుటివాడి ఉద్దేశాన్ని త్వరగా అర్థం చేసుకోగలిగే శక్తి ఉన్నటువంటిది. బీజేపీ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ట్రై చేస్తూనే ఉంది తెలంగాణ మీద గ్రిప్పు సాధించాలని. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఏది చేసినా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ఏమీ చేయలేదు. ఈ రాష్ట్రంలో బీజేపీ ఎప్పుడు కూడా తోక పార్టీ. ఈ తోక పార్టీలు అన్నీ కలిసి పక్కకు నిలబడుతుంది.
బట్ తోక పార్టీ నుంచి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి రావడం జరిగింది. అదే ఇక్కడ వచ్చేటువంటి ఒక ఒక పెద్ద చర్చ. ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీకి నేరుగా ముఖ్యమంత్రి కాదు, ఎన్డీఏ కూటమి నుంచి ఉన్నటువంటి ఎన్డీఏ ముఖ్యమంత్రి. ఇక్కడ క్వైట్ ఆపోజిట్ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, జాతీయ పార్టీకి ఉన్నటువంటి ముఖ్యమంత్రి. సో ఇద్దరి కలయిక రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సయోధ్య కోసమో లేదంటే చర్చల కోసమో ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో అపరిష్కృతంగా ఉన్నటువంటి వాటి కోసం అయితే ఓకే.
ఓకే,
ఇవి కానటువంటి పక్షంలో మళ్ళీ గతంలో రెండు కళ్ళ సిద్ధాంతం ఏదైతే ఉందో ఇప్పుడు కూడా వచ్చి సేమ్ అదే డైలాగ్లో మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతుంది.
అది అది న్యాచురల్గా మనం చూస్తూనే ఉన్నాం.
ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం కాదా?
ఒకటి ఒకటి ఏ అసలు కాంగ్రెస్ పార్టీకి అసలు దేంతో పోల్చుకోవాల్సిన అవసరం లేదు. మా పార్టీ ఎప్పుడు ఒకరితో పోల్చుకోదు. మాది మాకు ఒక విధానం ఉంటుంది, సిద్ధాంతం ఉంటుంది, మేము దాన్ని ఎట్లా చేసుకోవాలంటది అది ఉంటుంది.
పార్టీ పరంగా మీరు చెప్పుకోవచ్చు, పార్టీ పరంగా పోల్చుకోవడానికి అవకాశం లేదేమో, బట్ ఇది ప్రజల్లోకి వెళ్తే మాత్రం చాలా పెద్ద ప్రమాదం అనుకోదా?
కానీ ఇంకొకటి ఏంటంటే లేదు లేదు ఒకటి చూడండి, ప్రజల్లోకి వెళ్ళినా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ పార్టీ అని ఎప్పుడో అది క్లియర్ అయిపోయింది. అది ఇక్కడ వచ్చి ఇప్పుడు విశ్వాస పార్టీ నెగ్గించుకోవటము, గతంలో కూడా చాలామంది అటువంటి ప్రయత్నాలు చేసిర్రు. అది పప్పులో ఆడ గవర్నమెంట్ ఉన్నంత మాత్రాన ఈడ పార్టీ నిలబడుతుంది అనేటటువంటిది అది ఇంపాసిబుల్, అది కాదు. ఏదో వాళ్ళ సానుభూతి పరులు కొంత ఉంటే ఆ చిన్న చిన్న అది ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనం చూస్తే తెలుగుదేశం పార్టీ ఆ రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని అవి చూసుకోవటమే చాలా కష్టమైనటువంటి పరిస్థితులు. ఈ రాష్ట్రానికి వచ్చి ఈడ వరగబెట్టేది ఏం లేదు. ఆయన రెండు కళ్ళ సిద్ధాంతం అంటే ఎవరు నమ్మినరండి? అప్పుడు కూడా ఎవరు నమ్మలే. రెండు కళ్ళ సిద్ధాంతం అనేది ప్రజలు అన్నా కానీ తెలంగాణ ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకోలే. తర్వాత ఇప్పుడు వచ్చినా కానీ చంద్రబాబు ఒకళ్ళ నేను వచ్చి పాగా వేస్తా ఏడేదో చేస్తా అన్నా కానీ ఆ బీఆర్ఎస్ పార్టీకో దేనికో నష్టం జరుగుతుంది, కొంత పాత వాళ్ళు అటు ఇటు ఉంటే కానీ జాతీయ పార్టీ అన్న కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ముప్పు ఏం లేదు, నష్టమేం లేదు. ఇందులో నుంచి తేల్తారనే బాధ లేదు, భయం లేదు. ఇది స్ట్రాంగ్ ఒబిడియన్సీ ఉన్నటువంటి పార్టీ. ఒక్కొక్కరు ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు జెండా పట్టుకొని ఆ మూడు రంగుల జెండా కోసం చావడానికి సిద్ధమైనటువంటి ఒక త్యాగవంతమైనటువంటి కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దాని గురించి అసలు ఎప్పుడు కూడా చర్చ అసలు లేదు, భయం కూడా లేదు.
సార్, అంటే మీరు అన్నట్టు ఇంతకాలం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఎంతమందికి అవకాశాలు ఇచ్చారు? ముఖ్యమంత్రి కూడా ఇందాక revanth reddy మాట్లాడడం జరిగింది మహబూబ్నగర్ సభలో.
చాలా స్పష్టంగా చాలా స్పష్టంగా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి ఒక్కటి
రైట్. ఓవైపు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి నాయకులతోటి కొత్త పాత కాంగ్రెస్ ఒకటి కనిపిస్తోంది. గతంలో ఉద్యమ తెలంగాణ, బంగారు తెలంగాణ ఎట్లయితే బీఆర్ఎస్ పార్టీలో ఉండేనో అట్లాంటి ఒక రెండు వర్గాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తున్నాయి. సో ఇది కాస్త కొంతవరకు మీకు ఎఫెక్ట్, ఇబ్బంది పడే అవకాశాలు ఏమన్నా లేవనుకోవచ్చా వచ్చేటి స్థానిక సంస్థల ఎన్నికలు?
ఏదైనా ఒకటండి, మా కార్యకర్తల్లో పార్టీ అంటే ఎనలేని గౌరవం, పార్టీ అవసరాలు, పార్టీ అభివృద్ధి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి రీత్యా ఎటువంటి నిర్ణయం అధిష్టానం తీసుకున్నా శిరోధార్యంగా పనిచేసేటటువంటి నాయకత్వం ఉంది. ఇవాళ కొద్దిగా లేట్ అయినా తర్వాత మాకు తప్పకుండా గుర్తింపు ఉంటుందనే నమ్మకం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా ఇప్పుడు నిన్న ముప్పై ఐదు మంది ప్రకటించింది, ఎక్కడన్నా చిన్న ఒక కనిపించిందా మాకు రాలేదనో లేకపోతే ఏదన్నా అట్లా లేదు. చాలా స్పష్టమైనటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి party.
But yeah one second Ravikumar గారు, మీరు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. బీజేపీని బీజేపీ టీడీపీని అడ్డు పెట్టుకుని తెలంగాణలో రాజకీయాలు చేయబోతోంది అన్నది the main question.
నేను
ఏం చెప్తారు?
ఇప్పుడు మాకు తెలంగాణలో రాజకీయం చేయడానికి టీడీపీ అవసరమా అండి? గత పది సంవత్సరాల్లో మా పార్టీ యొక్క దిన